అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. భారతదేశం నుంచి ఇతర దేశాలకి కొన్ని దేశాలు పేర్లు చెప్తాను, వాటికి ఇండియాకి ఎంత దూరం ఉందనేది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇండియా నుంచి రష్యాకి 4083 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇండియాకి ఫ్రాన్స్కి సంబంధించి 7285 కిలోమీటర్ల దూరం ఉన్నది. అదేవిధంగా ఇండియా జర్మనీకి సంబంధించి 5954 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇంకా ఇండియా ఇటలీకి సంబంధించి 6578 కిలోమీటర్ల దూరం ఉన్నది. అది ఇండియా బ్రెజిల్కి సంబంధించి దూరం 13,865 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇక ఇండియా మాల్దీవులకు సంబంధించి 2863 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇక ఇండియా థాయిలాండ్కి సంబంధించి 2920 కిలోమీటర్ల దూరం ఉంది. ఇక ఇండియా న్యూజిలాండ్కి సంబంధించి 11,965 కిలోమీటర్ల దూరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇది విమానం లెక్కేసుకోవాలి. విమానం రోడ్డు ద్వారా అంటే సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అది కష్టం, సో దాన్ని లెక్కలేం. ఇంకా విమానం హెలికాప్టర్ లెక్కలుగానే భావించండి అని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రోడ్లు ఉండవు చాలా దేశాల. సముద్రం భూగోళం మొత్తం 100కి 70% నీళ్లతో నిండి ఉంది. సముద్ర తీర ప్రాంతం, సముద్రాలే ఉన్నాయి. భారతదేశానికి కూడా 7 నుంచి 9 రాష్ట్రాల దాకా, సుమారుగా 7 రాష్ట్రాలు అనుకుంటాను, 9 దాకా ఉన్నట్టుంది సముద్ర తీర ప్రాంతమే ఉన్నది. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఇప్పుడు కొత్త ఆంధ్రప్రదేశ్లో కూడా సముద్ర తీర ప్రాంతం ఎక్కువ ఉంటుంది, నిత్య వర్షాలు వస్తూ ఉంటాయి. సరే, అదొక భాగం, ఇంకో సబ్జెక్ట్ ఇంకో సందర్భంలో వర్షాలు, సముద్ర తీరాల గురించి మరో సందర్భంలో డిస్కస్ చేద్దాం. సో ఇది డిస్టెన్స్ ఏరోప్లేన్కి సంబంధించింది కానీ భావించండి, విమాన రూటు ప్రయాణంగా భావించండి. సో పెద్దల మిత్రులు అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.